వెళ్ళి శివ ప్రదక్షిణం చేసి మీరు ఏమీ చెప్పకండి మీరు చెప్పగలిగినంతసేపు శివాలయం అరువు మీద కూర్చుని శివా శివ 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 ఇదొకటే ఒక నలభై రెండు రోజులు ఈ దరిద్రాన్ని కష్టాలని అనుభవించి చూడండి అన్న మీరు నమ్ముతారా ఆ వ్యక్తి నా దగ్గరికి వచ్చి నా జీవితంలో ఆశించిన రీతిలో నా జీవితానికి ఒక కొత్త మలుపు తిరిగిందండి నేను వరంగల్ వెళ్ళిపోతున్నాను నేను సెటిల్ అయిపోతున్నానని చెప్పాడు ఆ వ్యక్తే నా ఈ మధ్యనే మళ్ళీ ఫోన్ చేసి కోటేశ్వరారు ఇప్పుడు నేను ఎంత ఆనందంగా ఉన్నానో అనండి ఒక్కసారి మీరేమైనా వరంగల్ వస్తారేమిటండి ఉపన్యాసాలకి మీ దర్శనానికి వద్దాం అనుకుంటున్నాను నేను కూడా కాకినాడ కాకినాడన్నారు అయ్యా మీరు ఎప్పుడైనా కాకినాడ ఇప్పుడు అక్కర్లేదు ఇప్పుడు తర్వాత వద్దరు కానీ నేను వరంగల్ ఇప్పుడు ఇప్పుడు మాత్రం రావట్లేదు నేను వరంగల్ వస్తే చెప్తాను అప్పుడు మీరు నా దగ్గరికి వద్దురుగా తప్పకుండా దర్శనానికి అన్నారు కళ్యాణి అందులో అంటారే ఏతి జీవంతిమానందో నరం వర్ష శతాదీ సుందరకాండ నూరేళ్లు బతికిన వాడు శుభాన్ని చూస్తాడు అందుకే తొందరపడి ఏదో సమస్య ఉందని ఆత్మహత్యలు చేసేసుకుంటాం ఇలాంటి మాటలు